ఉగ్రోన్మాద మూకలు భారీ పేలుళ్లకు కుట్రలు రచించాయి. ఈసారి దాడుల్లో పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగేలా స్కెచ్ వేశారు. ఇందుకోసం కార్లను వినియోగించాలని ప్లాన్ వేశారు. అయితే కుట్ర భగ్నం కావడంతో కార్లను గుర్తించే పనిలో పడ్డారు అధికారులు. ఫరీదాబాద్ లో ఎకో స్పోర్ట్స్ కార్ ని సీజ్ చేశారు. ఇంకా ఏం చేశారు, ఏం జరుగుతోంది, కంప్లీట్ డీటెయిల్స్ ని ఖందావలి నుండి మా ప్రతినిధి పునీత్ శర్మ రిపోర్ట్ చేస్తారు.
दिल्ली लाल किला के सामने हुए ब्लास्ट के केस को सुलझाते हुए एजेंसीज को खबर मिली कि डॉक्टर उमर के पास आई ट्वेंटी के अलावा एक और लाल रंग की फोर्ड इको स्पोर्ट्स कार थी और उसकी तफ्तीश तलाश शुरू की गई।
ఢిల్లీ ఎర్రకోట దగ్గర పేలుడు కేసులో విచారణ జరుపుతున్న దర్యాప్తు సంస్థలకు మరో విషయం తెలిసింది. ప్రధాన నిందితుడు డాక్టర్ ఉమర్ దగ్గర I twenty కారుతో పాటు ఫోర్డ్ ఎకోస్పోర్ట్స్ ఎర్ర రంగు కారు ఉందని గుర్తించాయి.
पुलिस सबसे पहले अल-फलाह यूनिवर्सिटी पहुंची, जहां पर डॉक्टर उमर का असिस्टेंट और उसका ड्राइवर मौजूद था।
ఆ కారు కోసం వేట కొనసాగిస్తున్న దర్యాప్తు సంస్థలు, పోలీసులు తొలుత అల్ఫలా యూనివర్సిటీకి చేరుకున్నారు.
उसने खुलासा किया कि उसने ये लाल रंग की फोर्ड इको स्पोर्ट्स कार अपनी बहन के घर पर यहाँ खंदावली गांव में खड़ी कर दी है।
అక్కడ ఉమర్ అసిస్టెంట్గా ఉంటూ డ్రైవర్గా పనిచేస్తున్న వ్యక్తిని విచారించారు. ఆ విచారణలో అల్ఫలా యూనివర్సిటీకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కందావలి గ్రామంలో తన సోదరి ఇంటి దగ్గర ఆ ఎరుపు రంగు ఫోర్డ్ కారు ఉన్నట్టు గుర్తించారు.
ये गांव अल-फलाह यूनिवर्सिटी से लगभग बारह किलोमीटर की दूरी पर है और आप देख सकते हैं कि जब पुलिस यहां पर कल शाम को पहुंची तो उसको ये गाड़ी खड़ी हुई मिली।
మీరు చూడొచ్చు, ఇక్కడికి చేరుకున్న పోలీసులు కారును గుర్తించారు.
दरअसल ये गाड़ी दस कल सुबह से बताया जा रहा है कि यहाँ पर खड़ी हुई है और कल शाम को यहाँ पर पुलिस जब पहुंची थी तो उसे ये गाड़ी मिली।
రెండు రోజుల నుంచి ఉందని తెలుసుకున్నారు. కారులో పేలుడు పదార్థాలు ఉండొచ్చని అనుమానించారు. ముందు జాగ్రత్తగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఖాళీ చేయించారు.
शुरुआत में लगा कि इसमें विस्फोटक हो सकता है, जिससे आसपास के दस पंद्रह घरों को खाली करा लिया गया ताकि जान और माल का नुकसान ना हो।
దాదాపు పన్నెండు గంటల పాటు ఎన్ఎస్జీ, ఎన్ఐఏ, ఫోరెన్సిక్ బృందాలు వాహనాన్ని పూర్తిగా పరిశీలించారు.
और लगभग बारह घंटे तक एन एस जी, एन आई ए और इसके अलावा फॉरेंसिक की टीम ने इस गाड़ी का मौका मुआयना किया।
క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఆ సమయంలో వాహనం డోర్లన్నీ తెరిచే ఉన్నాయి.
आपके सामने गाड़ी पूरी तरीके से खुली हुई पड़ी है। तमाम जो सैंपल्स हैं, फिंगरप्रिंट्स हैं, यहाँ से पुलिस ने इकट्ठा किया है।
కారుపై ఉన్న వేలిముద్రలు, ఇతర ఆనవాళ్లను ఫోరెన్సిక్ నిపుణులు సేకరించారు.
दरअसल ये गाड़ी डॉक्टर उमर के नाम पर रजिस्टर्ड है, लेकिन ये एक फर्जी नंबर पर रजिस्टर्ड है जो कि राजौरी गार्डन का है।
నిజానికి ఈ వాహనం డాక్టర్ ఉమర్ పేరుపై రిజిస్టర్ అయి ఉంది. కానీ ఇది నకిలీ నెంబర్, నకిలీ చిరునామాతో రాజౌరి గార్డెన్లో రిజిస్టర్ అయి ఉంది. మంగళవారం ఈ వాహనాన్ని ఇక్కడ పార్కు చేసే సమయంలో ఇద్దరు పురుషులు, ఒక మహిళ ఉన్నట్లు గుర్తించారు.
और जब मंगलवार की सुबह गाड़ी को यहां पर खड़ी करने में दो पुरुष और एक महिला शामिल थी, जिसमें फहीम का साला भी है।
వారిలో ఫహీం బావమరిది కూడా ఉన్నాడు.
फहीम का साला पेशे से कार मिस्त्री बताया जा रहा है और कार सर्विस के दौरान फहीम के साले का संपर्क अल-फलाह यूनिवर्सिटी के डॉक्टरों और कुछ संदिग्ध आतंकियों से हुआ था।
అతడు కార్ మెకానిక్గా పనిచేస్తున్నాడని తెలిసింది. కార్ సర్వీసులో భాగంగా ఫహీం బావమరిది అల్ఫలా యూనివర్సిటీకి చెందిన కొంతమంది వైద్యులు ఉగ్రవాదులుగా అనుమానిస్తున్న వ్యక్తులను కలిసినట్లు తెలిసింది.
यह भी पता चला है कि फहीम की ससुराल धौज गांव में है, जहां अल-फलाह यूनिवर्सिटी भी है। इस खुलासे के बाद पुलिस संदिग्धों की तलाश में जुटी है और इस पूरे मामले में कार का क्या क्या रोल है, फिलहाल इस कार से कोई भी विस्फोटक बरामद नहीं हुआ है, ये गनीमत की बात है।
ఫహీం అత్తగారిల్లు భోజ్ గ్రామం. అక్కడే అల్ఫలా యూనివర్సిటీ ఉంది. ఈ వివరాలతో అనుమానితుల కోసం పోలీసులు గాలింపు చేపట్టారు.
लेकिन इस कार का इस्तेमाल डॉक्टर उमर किस किस तरीके से कर रहा था, क्योंकि ये कार भी आई ट्वेंटी गाड़ी के बराबर में ही पार्क की जाती थी, क्या फर्जी नंबर पर खरीदी गई इस कार का इस्तेमाल भी blast के लिए किया जाना था, ये एक बड़ा सवाल है।
అయితే ఈ ఫోర్డ్ ఏకోస్పోర్ట్స్ కారులో ఎలాంటి పేలుడు పదార్థాలు దొరకలేదు. ఈ కారు డాక్టర్ ఉమర్ ఏ ఏ పనుల కోసం ఉపయోగించాడు? పేలుడుకు ఉపయోగించిన I twenty car పక్కనే ఇది పార్క్ చేసింది. నకిలీ నెంబర్తో కూడిన ఈ కారును పేలుడు కోసం ఉపయోగించేవారా?
अब पुलिस इस कार के असली मालिक, जो पुराना इतिहास है उस गाड़ी का, उस तक पहुंचने की कोशिश कर रही है।
ఇదే విచారణ సంస్థల ముందున్న ప్రధాన ప్రశ్న.
और फिलहाल तस्वीरें आपके सामने, पूरे एरिया को इस गांव के कॉर्डन ऑफ कर दिया गया है, किसी को भी यहां जाने नहीं दिया गया है।
ఇప్పుడు ఈ వాహనం అసలు యజమాని కోసం వెతుకుతున్నారు. ఈ కారు నిలిపి ఉన్న స్థలంతో పాటు గ్రామాన్ని పోలీసులు దిగ్బంధనం చేశారు.
पुलिस की तैनाती कर दी गई है। लाल रंग की कोई स्पोर्ट्स सामने खड़ी है, जिसकी पिछले बारह घंटों से लगातार जो है सर्च ऑपरेशन किया जा रहा है।
ఇతరులు గ్రామంలోకి ప్రవేశించకుండా నిషేధించారు. ఫోరెన్సిక్ బృందాలు కారును క్షుణ్ణంగా తనిఖీ చేశాయి.
एक एक चीज को निकाला जा रहा है, एक एक पार्ट्स के अंदर तक गहन तरीके से इस गाड़ी की फॉरेंसिक वाले चेकिंग कर रहे हैं कि कहीं कोई इसमें विस्फोटक ना हो।
కారులో అయితే ఎలాంటి పేలుడు పదార్థాల ఆనవాళ్లు దొరకలేదు. కారుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఉమర్ అసిస్టెంట్గా ఉంటూ కార్ డ్రైవర్గా పనిచేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
तो फिलहाल कोई भी विस्फोटक यहाँ पर इनको नहीं मिला है और अब इस गाड़ी से जुड़ी तमाम तफ्तीश को पुलिस आगे बढ़ा रही है। कैमरामैन खुर्शीद के साथ Puneet Sharma, T V nine Bharatvarsh, Khandawali गांव, फरीदाबाद।